సార్, ఈ గాల్ బ్లాడర్ స్టోన్ సిమ్టమ్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
గాల్ బ్లాడర్ స్టోన్స్ మనం చూసినట్టయితే రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్, లేదంటే కాంప్లికేటెడ్ గాల్ బ్లాడర్ స్టోన్స్. ఇప్పుడు మనం చూసినట్టయితే నార్మల్గా సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి కుడి పక్కన ఇట్లా రిబ్ కేజ్ కింద కొంచెం అప్పుడప్పుడు నొప్పిలాగా గాను, తిన్నాక నొప్పి కొంచెం పెరగడం గాను, అంటే ఒక రెండు మూడు నెలల తరబడి లేదంటే ఒక ఐదారు నెలల తరబడి కొంచెం అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్లా నొప్పిలాగా ఉండడం, ఇది జనరల్గా వస్తుంటుంది. ఇది కాకుండా ఏంటంటే జనరల్గా పేషెంట్స్ అనేది వేరే టెస్టుల కోసం వెళ్ళినప్పుడు కడుపు యొక్క స్కాన్ చేసినప్పుడు అందులో గాల్ బ్లాడర్ స్టోన్స్ రావడం చూస్తాం. ఇవి సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్. ఎప్పుడైతే మనం ఈ సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్ని నెగ్లెక్ట్ చేస్తామో ఇవి కాంప్లికేటెడ్ గాల్ బ్లాడర్ స్టోన్స్కి వెళ్తాయి. అంటే కాంప్లికేటెడ్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎట్లాగా వస్తాయంటే నార్మల్గా మనకు విపరీతమైన కడుపు నొప్పి, వాంతులు, జ్వరం రావడం, లేదు అంటే పసరికలు అంటే జాండిస్ లాగా రావడం, లేదంటే బాగా కడుపు నొప్పి వచ్చి కడుపు ఉబ్బి.